ఈ రోజు ఒక కస్టమర్ అయితే ఫెంటాస్టిక్ రివ్యూని అయితే షేర్ చేశారు. అది కూడా రెగ్యులర్ కస్టమర్. మీ ఏబీసీ ఫార్మ్ ఎక్సెల్లో మా బ్రదర్ కి అండ్ నాకు అయితే ప్లెయిన్ అండ్ ఏబీసీ ఆమ్లా అయితే తీసుకున్నాను. బయట ఎన్నో ప్రోడక్ట్స్ వాడినాను కానీ అవి గడ్డలు గడ్డలుగా ఉంటాయి. మీ దగ్గర అయితే క్వాలిటీ చాలా బాగుంది. ఈ రైనీ సీజన్ లో నాకు ఇమ్యూనిటీ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి, జలుబు చేస్తుంది. కానీ ఇది రెగ్యులర్ గా తాగడం వల్ల అసలు జలుబే చేయట్లేదు. నిజంగా యాపిల్, బీట్రూట్, క్యారెట్ వేసి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే ఉంది అని చెప్పారు. ఈ రైనీ సీజన్ లో నిజంగా apple, beetroot, carrot powder mix చేయడము చాలా టఫ్. గాలికి కాసేపు ఉన్నా కూడా చాలా మెల్ట్ అయిపోతుంది. వాళ్ళు ప్యాకింగ్ చేసిన తర్వాత క్లీన్ చేయడానికి కనీసం నాకు 3 అవర్స్ అయినా పడుతుంది. బరువు పెరగడానికి కూడా మజిల్ అండ్ బోన్ స్ట్రెంత్ ని పెంచి గుడ్ కొలెస్ట్రాల్ ని ఇచ్చే వెయిట్ గెయిన్ కూడా అవైలబుల్ ఉంది. మన దగ్గర యూనిక్ ప్రోడక్ట్స్ అండి. స్లిమ్ ప్లస్ న్యూట్రిమిక్స్ కాంబినేషన్. అసలు రోజుకి ఎన్ని ఆర్డర్స్ వెళ్తాయో ఈ స్లిమ్ కాంబినేషన్ అలాగే న్యూట్రిమిక్స్ లో. రైన్స్ కి ఎక్కువ ప్రిపేర్ చేయలేకపోతున్నాము. ప్రెసెంట్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎవరైనా తీసుకోవాలంటే ఇప్పుడే తీసేసుకోండి. అక్క నాకు త్వరగా పంపించండి, త్వరగా పంపించండి, పౌడర్ అయిపోయింది అనకండి. ఎందుకంటే ఏపీ అండ్ తెలంగాణలో భారీ వర్షాల వల్ల కొరియర్ సర్వీసెస్ కూడా లేట్గా వెళ్తున్నాయి. మీరు ఆర్డర్ పెట్టి మోర్ దెన్ 15 డేస్ అయితే నాకు ఒకసారి మెసేజ్ చేయండి. మన ABC form XL healthy products ఎవరికైతే కావాలో పైన కనిపించే వెబ్సైట్ నుండి అలాగే వాట్సాప్ నుండి అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది.